ఆపరేషన్ సిందూర్పై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. దేశ సైన్యంతో మనమంతా ఉన్నామనే సందేశం ఇవ్వాలని వీరు కోరారు. ఈ సమయంలో రాజకీయాలకు, పార్టీలకు తావు లేదని వారు తెలిపారు. అత్యవసర సర్వీసులు అందించే విభాగాల ఉద్యోగులకు సెలవులు రద్దు చేయాలని వీరు కోరారు. ఉద్యోగులు, మంత్రులు, అధికారులు అందరూ అందుబాటులో ఉండాలని కోరారు. విదేశీ పర్యటనలు రద్దు చేసుకోవాలని వీరు కోరారు. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండేలా టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వాలని వీరు కోరారు.